మీడియాకు నమస్కారం. ఇది ఆర్ట్స్ కాలేజ్ రోడ్, ఇది అమీర్ నగర్. నా దగ్గర అక్షరాలుగా 4,50,000 లెక్క తీసుకున్నారు. ఇల్లు తాకట్టు పెట్టి వాళ్ళకు వేరే సాట ఇల్లు తాకట్టు నా దగ్గర డబ్బులు తీసుకొని విడిపించుకున్నారు. ఇంకా కొద్దిమా లెక్కకు వాళ్ళ చెల్లెలిది పెళ్లి చేసుకున్నాడు మా భాష మున్ని. చేసుకొని ఈ పొద్దు డబ్బులు నీకు మేము బాకీ లేమంటే ఈ వాళ్ళే ఆల్రెడీగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మా మీద కేసు పెట్టినారు. కేసు పెట్టింటే మేమేమన్నా అంటే మాకు పిల్లంపినారు, ఇద్దరికి పిల్లంపింటే పోయినాం సార్. మేము పోయింటే ఏమన్నారు వాళ్ళు, మీరు తాకట్టు ఇండ్లు పెట్టుకొని డబ్బులు ఇచ్చినారంటనే అని అన్నారు. అవు సార్ ఇచ్చినాము, 2 ఏళ్ళు వెళ్ళిపోయింది, సంవత్సరం వెళ్తాం డబ్బులు అడుగుతా పోయినా మేము. అడుగుతా పోతే ఏమన్నారు, ఈ నెలలే రేపు నెలలే, ఈ నెలలే రేపు నెలలే అని మాకు అట్లనే సంవత్సరం తర్వాత దాకా చేసినారు సార్ వాళ్ళు. సంవత్సరం తర్వాత చేస్తుండగానే మళ్ళీ రెండో సంవత్సరం కూడా అట్లనే ఈ నెల రేపు నెల, ఈ నెల రేపు నెల అని చెప్పినారు సార్. మళ్ళీ చెప్పినారు. మళ్ళీ ఏమన్నారు వాళ్ళు, జనవరి నుంచి పట్టుబట్టినామని, లేదు మాకు ఏమన్నా మీరు ఇల్లు అమ్ముకొని అయినా కానీ, లేదంటే కూడా ఈ ఇల్లు ఎవరి చక్కన తాకట్టు పెట్టుకొని అయినా కానీ మా డబ్బులు మాకు చెల్లించండి అని చెప్పినాను సార్. మేము మా డబ్బులు మాకు చెల్లించండి. 4.5 లక్ష, 4.5 లక్షకు ఇప్పుడు 6 లక్షలకు మేము ఎస్పీ సార్ దగ్గరికి, మళ్ళా ఎస్పీ సార్ దగ్గరికి పోయినాం, కడప పోయినాం సార్. కడప పోతే ఆడ ఆయన ఏమన్నాడు అని పత్రం రాపించుకున్నాం. పత్రం రాపించుకున్నాక లోపలికి ఎస్పీ సార్ కాడికి పిలుచుకొని పోయినారు. పిలుచుకొని పోయినాక ఏమన్నారు ఆయన, ఏమ్మా వచ్చినావు, ఏం పరిస్థితి అన్నాడు. అంటే ఇట్లా ఇట్లా సార్, మాకు ఇట్లా డబ్బులు తీసుకున్నారు 4.5 లక్ష తీసుకొని మాకు ఈ పొద్దు 3 ఏళ్ళు వెళ్ళిపోతుండాయి. మేము ఏం చెప్పలేక, మేము చెప్తా అంటే వినలేకుంటే వాళ్ళు టైం వెళ్ళిపోతుందని మేము తాళం వేసినాం సార్ ఇంటికి. తాళం వేస్తుంటే వాళ్ళు ఏమన్నారు, తాళం వేసుకో ఏమైతా చూడు అని చిట్కే వేసింది సార్ నా మీద. చిట్కే వేస్తే నేనేమన్నా, మా డబ్బులు మాకు పారేయమ్మా, మీ పత్రాలు మీకు వేసిస్తాను నేను అని చెప్పినాను సార్. నేను చెప్తే వాళ్ళు ఎస్పీ సార్ ఏమన్నాడు ఆ మాటకు, చూడమ్మా ఏమిటికి వచ్చినావంటే, చూడు సార్ 4.5 లక్ష మా దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు ఇట్లా సతాయిస్తున్నారు, 3 ఏళ్ళ దాకా ఇట్లా సతాయిస్తున్నారు, డబ్బులు ఈ పొద్దులే రేపులని మున్ని ఇస్తామని చెప్పి మళ్ళా అని చెప్పినాక ఎస్పీ సార్ ఏం చేసినాడు, ఏమ్మా అని మున్నికు ఎట్లా ఏమిటి నాకు పిల్లది అట్లా మా పాప కొడుకుంది సార్ నాకు అని చెప్పినా. చెప్పినాక వాళ్ళ అవసరాలు అలా చేరి చేసుకున్నారు. చేసుకున్నాక అయిపోతూ డబ్బులు లేవంటున్నారు సార్ నాకు. లే ఏం చేసుకుంటా చేసుకోపని అంటే ఇట్లా చెప్పినారు సార్. నేను ఎస్పీ సార్కు చెప్పినా. ఎస్పీ సార్కు చెప్పినాక ఆయన ఏం చేసినాడు తర్వాత, ఇట్లా బియ్యం బేగుద్దామంటే, లే సార్, నాకు ఇంకా ఓర్పు సహించింది, నాకు డబ్బులు తీసుకొని ఇట్లా సతాయిస్తున్నారని చెప్పినా సార్ నేను. చెప్తే మళ్ళా మున్ని అని ఆమెకు పిల్లంపినారు సార్ ఆడికి. ఆయన మళ్ళీ ఎస్పీ సార్కి ఆయన ఇద్దరికి కూర్చోపెట్టి ఏం చెప్పినాడు ఆయన, చూడమ్మా, నువ్వు డబ్బులు తీసుకోలే అని. డబ్బులు తీసుకోలే అంటే నాకు సంబంధం లేదు సార్, మా మామ తీసుకున్నాడని అన్నది. మా మామ తీసుకున్నా అంటే, మీ మామ తీసుకున్న అప్పైనా కానీ నువ్వు కట్టాలా కుదా అని అన్నారు సారు. మీకు ఇండ్లు తాకట్టు పెట్టుకున్నారు కదా, వాళ్ళు తిని తినగాక డబ్బులు ఇచ్చినారు కదా, వాళ్ళు ఇచ్చినాక డబ్బులు వాళ్ళకు కట్టాలా కుదా అని చెప్పినారు సార్ వాళ్ళు. ఆ మాట అంటే ఆయన ఏం చెప్పినాడు, చూడమ్మా, వాళ్ళు తిని తినగాక డబ్బులు ఇచ్చినారు కదా, నువ్వు డబ్బులు వాళ్ళకి చెల్లించాలా కదా, నువ్వు తీసుకున్నాక నీ అవసరాలు జరుపుకున్నాక ఇట్లా చేసి ఎట్లమ్మా అని ఎస్పీ సార్ చెప్పినాడు సార్. ఎస్పీ సార్ ఆ మాట చెప్తుండగానే ఆమె ఏమన్నది, నేను ఏరే సాట చెప్పినా సార్, 6 లక్షలు ఇచ్చాను అని చెప్పినా, ఒప్పుకున్నారు సార్, లక్షలు ఇచ్చాను అని. అది 6 లక్షలు అక్షరాలుగా మీరు 6 లక్షలు ఇచ్చానని చెప్పినా సార్, ఏరే సాట పంచాయతీ జరిగింటే తెల్లవారాలకే మాకు ఇట్లా చేసినారు సార్ అని అన్నది ఆమె. ఆ మాట అంటే సారు, మీకు ఆమెకు ఇద్దరికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి మళ్ళా పంపుతున్నాను, వాళ్ళు తిమ్మయ్య సార్ దగ్గరికి పంపుతున్నాను. ఆయన దగ్గర మీరు పత్రం రాపించుకొని 2 నెలలకు వాళ్ళ డబ్బులు వాళ్ళకు మీరు చెల్లించండి. 4.5 లక్షకు 6 లక్షలు ఇచ్చానని ఒప్పుకున్నావు కదా, వాళ్ళ డబ్బులు వాళ్ళకు న్యాయంగా ఇచ్చేయని ఎస్పీ సార్ చెప్పినాడు సార్. ఆడ కడపలో చెప్పినాడు, కడపలో జరిగిన వాస్తవం ఈ మాట అని చెప్పినాక, ఈడికి వచ్చినాక, నిన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడికి వచ్చినాక, మనం ఏం చేసేది లేదమ్మా, మీరు కోర్టుకు వేసుకోండి అని, కోర్టుకు వేసుకోండి అని చెప్పినారు సార్ వాళ్ళు.
ఏ సార్ చెప్పినాడమ్మా?
తిమ్మాయిరెడ్డి సార్ అన్నాడు.
తిమ్మాయిరెడ్డి సార్.
తిమ్మాయిరెడ్డి సార్ అన్నాడు.
సిఐ సార్ చెప్పారు.
సిఐ సార్ చెప్పినాడు. ఈడికి వచ్చి మనము ఈ కేసులు మేము చేయనీకి లేదమ్మా, మీరు కోర్టుకు వేసుకోండి. ఏం బాబు, మీకు 1 రూపాయి సహాలు డబ్బులు వస్తాయి, కోర్టుకు వేసుకోపోండి అని అన్నాడు ఆయన.
ఎస్పీ సార్ చెప్పిన ఆదేశాల మేరకు వాళ్ళు తిరస్కరించారనేది మీరు భావిస్తున్నారు.
బాధిస్తున్నాం సార్ మేము.
మీకు
మేము ఊరికండు. నీ ఎస్పీ సారు చెప్పినాక మాట, ఏమోలే, మనం కోర్టు ద్వారా ఏమొద్దు, మనం పనులు చేసుకొని పట్టుకుంటున్నాం, మనకు వద్దు అని అనుకున్నాం సార్ మేము. కోర్టు వద్దు, కచేరీలు వద్దు, ఏమొద్దు, స్టేషన్లో కూడా మేము పోలే సార్. అప్పుడు కూడా మా మీద కేసు ఆమె వేసింది సార్. వేసినాక స్టేషన్కి పోయినాం మేము. ఆయన కూడా పాపం చెప్పినాడు, వాళ్ళ డబ్బులు తీసుకున్నావు కదా, ఇయ్యాల కదమ్మా అని ఎస్పీ సార్ కూడా చెప్పినాడు సార్. ఆ నుంచి ఇంకా ఈడ తిమ్మయ్య సార్ దగ్గరికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వేసినాడు ఆయన. ఆడికి పోండి ఇద్దరు, మీరు డైరెక్ట్గా ఆడికి పోండి అన్నాడు సార్. ఆడికి పోండి అంటే సరే అని మేము పోయినాం సార్. రాత్రి 7:30కు మీరు ఇద్దరు రాండిమ్మా, వాళ్ళ చాకు వాళ్ళకు నువ్వు చూడమ్మా, వాళ్ళ చాకు వాళ్ళకి ఇయ్యాలని ఎస్పీ సార్ చెప్పినాడు ఆడ కడపలో. వాళ్ళ చాకు వాళ్ళకి ఇచ్చినా నువ్వు పత్రం రాపించుకున్నాక వాళ్ళ చాకు వాళ్ళకి ఇమ్మంటే వాళ్ళ చాకు నేను వాళ్ళే వచ్చి మనకు బియ్యం తీయాలా, చాకు ఇచ్చినాక వాళ్ళే తీయాలా, ఆమె ఎట్లా వచ్చింది ఆమె తీయాలా అన్నాడు సార్. అంటే ఆ మాటకు మళ్ళీ ఆ మాట మాట్లాడుతున్నా, వాళ్ళు పత్రం రాసుకున్నాక చాకు ఇస్తారు, నీకు బియ్యం చేతి ఇస్తారు, నువ్వు బియ్యం తీసుకొని చెప్పినారు సార్ వాళ్ళు.
అంటే ఇప్పుడు బీగం ఇచ్చినారా, ఇయ్యలేదా?
ఇచ్చేసినాం సార్.
అంటే వాళ్ళు రాసి ఇచ్చారా?
రాసి ఇయ్యలేదు సార్.
రాసి ఇయ్యక తలికే ఎవరు ఇప్పించినారు బిగించు?
ఆయన తిమ్మారెడ్డి సార్.
తిమ్మారెడ్డి సార్ ఇమ్మన్నారు.
ఇమ్మన్నారు సార్.
ఇమ్మన్న తర్వాత ఎస్పీ సార్ చెప్పిన వారి మాటలకు
ఆడ ఒప్పుకున్నాక ఆమె పత్రాలు ఆడ ఒప్పుకుని అక్షరాలు ఆడ ఒప్పుకొని వచ్చింది ఎస్పీ సార్ దగ్గర.
మీకు ఇక్కడ అన్యాయం జరిగిందంటారు. వన్ టౌన్లో అన్యాయం జరిగిందంటారు మీరు.
ఈడికి వన్ టౌన్ స్టేషన్కి వచ్చినాక ఇంకా సిఐ సారు, చూడమ్మా, ఇది నువ్వు ఇచ్చిన డబ్బులు అంటున్నావు, తీసుకున్నానా?
సిఐ సారు.
ఆ డబ్బులు కూడా తీసుకున్నాక యాదో ఒక రూపంలో డబ్బులు తీసుకున్నాక మీరు ఇవ్వకుంటే బాగుండదు. అది కూడా ఎప్పుడో ఒకసారి యాదో రూపంలో మీకు చూపించాడు దేవుడు అనేవాడు, చూపించకుండా పోడు అని కోర్టుకు వేసుకోండి మా మీరు అని చెప్పినాడు. బీగాలు ఇప్పించి మా దగ్గర నుంచి మాకు పత్రం రాసియలే, ఏం రాసియలే సార్ వాళ్ళు అని అన్నారు సార్ వాళ్ళు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో తిమ్మయ్య సారు ఆ మాట అన్నారు సార్. మాకు పత్రం ఆడ ఏమన్నారు ఎస్పీ సార్, ఆడికే పోండి మా మీరు, అయ్యి ఆడ మీకు ఇట్లా పత్రం రాపిస్తాం అన్నారు, ఆడికే పోండి మీరు అని మళ్ళీ ఈయన తిమ్మయ్య సార్ ఆడికే పోండి, ఆడనే తెలుసుకోకూడదా మీరు, ఆడనే పంచాయతీ చేసుకోకూడదా అని ఈయన అన్నాడు సార్. మాకు ఆ మాట చెప్పినాడు. 4.5 లక్షలు నేను బాకీ లేను సార్ అని కూడా అన్యాది తిమ్మయ్య సార్ దగ్గర అన్యాది. సిఐ దగ్గర ఆ మాట అన్యాది, బాకీ లేను సార్ అమ్మకు నేను, మా మామ చేసినది అన్యాది. అంటే ఈడియో ఉన్నది, కొద్దిగా డబ్బులు తెచ్చినది ఈడియో ఉన్నది. ఆ ఈడియో చూపించినాం సార్ మేము. చూపించి ఆ ఈడియో చూసి ఇంకా ఆయన కోర్టుకు వేసుకోపోండి అన్నాడు. డబ్బులు ఇచ్చి ఈడియో ఉంది కూడా కొంది సార్, పెట్టమంటే పెడతా, దీన్ని మీడియాలోనే పెడతా నేను ఇప్పుడు. మాకు ఇట్లా ఎస్పీ సార్ కాడక చెప్పినాక ఈడ మాకు పాటించలే. ఈడ పోలీస్ స్టేషన్లో, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మాకు పాటించలే వాళ్ళు. పత్రం లే, రాపియలే, ఏం లే. వాళ్ళ బీగాలు వాళ్ళకి ఇప్పించినాడు ఆయన. ఇప్పించినాక కోర్టు ద్వారా తెలుసుకోపోండి మీరు, నోటీస్ వేసుకోండి అని చెప్పినారు వాళ్ళు. వాళ్ళు చెప్పినాక మేమేమనుకున్నాం, ఎస్పీ సార్ మనకు చెప్పినాడు కదా, మనకి ఇక్కడ రాపిస్తారు వాళ్ళు నమ్మకంగా అని అనుకున్నా సార్ నేను. ఇక్కడ నమ్మకంగా అని మాకు కోర్టు వద్దు ఏమొద్దు మేము అనుకున్నాం సార్. మేము అనుకొని ఇంకా ఈ పెద్దల సమస్యలే తెంపుకుందాంలే, లేదంటే ఉన్న స్టేషన్లోనే తెంపుకుందాంలే పంచాయతీ అనుకున్నాం సార్ మేము. ఉత్త చేతులతో వస్తాది, డబ్బులు లేవు నా దగ్గర, ఇదో ఈ పొద్దు వచ్చా, ఇదో రేపు ఇస్తా, ఇదో మన్నాడు ఇస్తా, ఇదో మాకు ఈడ న్యాయం జరగాలి. మళ్ళా నా ఎస్పీ సారు న్యాయం జరుగుతుంది పొమ్మని మాకు ఈడికి పంపినాడు. ఈడ న్యాయం జరగాల, మళ్ళా ఎస్పీ సార్ కాడికే పోతున్నాం మేము. అక్షరాలుగా మళ్ళీ ఆడికే పోతున్నాం, ఆయన కాడికి. ఆయన ఎట్లా చెప్పినాడో అట్లనే ఆడికే పోతున్నాం. 6.5, 6 లక్షలు ఇప్పిస్తాము, ఇస్తారు పో అన్నారు ఆయన. ఈడ మాకు ఈ మాట అన్నారు సార్ వాళ్ళు. పత్రాలు ఇయ్యి అని అంటే రాయి మేము అదే ఎస్పీ సార్కే మళ్ళీ న్యాయం జరగలే మాకు, న్యాయం జరగలే. ఎస్పీ సార్ కాడికి పోతున్నా, మళ్ళీ ఇప్పుడు పోతున్నా నేను.
నమస్కారం. నేను 2.5 లక్ష, 2.5 లక్ష ఇచ్చా. మొత్తం 4.5 లక్ష మా వదిన వాళ్ళు ఇచ్చింటే వాళ్ళు ఇచ్చారు. అట్లా ఇంటి కాగితాలు పెట్టుకుని డబ్బులు ఇచ్చారు. 3.5 సంవత్సరం అవుతుంది, టైం అయిపోయినా కానీ వన్ టౌన్ కాడికి పోతే న్యాయం, ఆడికి ఈడికి ఎమ్మెల్యే కాడికి పోతే జరగదు న్యాయము. ఆడికి నిన్న నేను ఎస్పీ సార్ కాడికి పంపించాం. ఆడ స్టేట్మెంట్ ఇచ్చాం. ఎస్పీ సార్ ఇద్దరు న్యాయం, ఇద్దరు మళ్ళా మళ్ళా వన్ టౌన్ కాడికి పోండి, నేను చెప్తా పంపిస్తా. ఆడ అగ్రిమెంట్ రాపించుకొని 2 నెలలకు ఇచ్చినట్టు వాళ్ళు ఒప్పుకున్నారు ఎస్పీ సార్ కాడికి. మళ్ళా ఈడ వన్ టౌన్ సీఐ కాడికి వచ్చి ఆడ ఒప్పలే, నేను ఏం తీసుకోలే, నేను ఇయ్యను అని అన్నారు. తిమ్మయ్య సార్ కానీ చెప్పినారు. తిమ్మయ్య సార్ కానీ తాళం వేసింటే తాళం తీయబొమ్మ వాళ్ళు అగ్రిమెంట్ రాపించంటే ఏమి తీసుకోలేదు సార్. మళ్ళీ మేము మీ కాడికి వస్తున్నాం రేపు, మాకు న్యాయం చేయండి. నేను వికలాంగులు, నాకు అన్యాయం జరిగింది, నాకు ఏమైతే బాధ్యతలు వాళ్ళే సార్, మీరు న్యాయం చేయాలా మీరు నాకు.